అక్షర సంకేతం తరపున అందరికీ స్వాగతం. అందరికీ నమస్కారం. మీ అభిమాన ఛానల్ అక్షర సంకేతం తరపున అందరికీ స్వాగతం. AksharaSankethamOfficial ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ ధన్యవాదాలు. ఈరోజు లైవ్ ఇవ్వటానికి ముఖ్య ఉద్దేశం, ఒక ప్రత్యేకమైన రోజు, రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, మన అక్షర సంకేతం ఛానల్ ప్రారంభించిన తర్వాత రెండు వందలతో ఉంటుంది సబ్స్క్రైబర్లు అనుకున్న నాకు ఐదు వందలు దాటాం కాబట్టి నాకు ఒక మనోనిబ్బరాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈరోజు లైవ్ ఇవ్వటం జరిగింది. ఇంకో సందర్భం కూడా ఉంది. ఇంకోటి ఏంటంటే, పీపుల్స్ ఇండియా ఫ్యాక్టరీ సంస్థ నిర్మించినటువంటి రాజా సాహెబ్ సినిమా, ఆ సినిమా సూపర్ హిట్ అయింది. ఆ సినిమా నిన్న మేము చూసాం, మా కుటుంబాలు రెండు చూసినాయి. చూసిన తర్వాత ఆ సినిమాలో ఉన్నటువంటి అంశాలను కూడా మీ ముందు పెట్టాలి, మీ అభిప్రాయాలు తీసుకోవాలి, నా ఆలోచనలు మీ ముందుంచాలి, మీ నుంచి అభిప్రాయాలు సేకరించాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ రెండు ఈ ఈ రెండు అంశాల మీద ఈరోజు లైవ్ ఇవ్వటం జరుగుతుంది. ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరూ కూడా మన లైవ్కి రండి. ఈ మూడు నెలల కాలంలో మన అక్షర సంకేతం ఛానల్ ఎలా గ్రోత్ అయ్యిందా లేదా, ఆ గ్రోత్లో నేను చేసుకోవాలన్నటువంటి మార్పులేంటి, మీ సలహాలేంటి, అభిప్రాయాలు సేకరించాలన్న ముఖ్య ఉద్దేశంతో మనం ఈ లైవ్ ఇవ్వటం జరుగుతూ ఉంది. మన అక్షర సంకేతం ఛానల్ ప్రారంభించిన తర్వాత ఇప్పటి వరకు మీ అభిప్రాయాలతోనే ప్రభుత్వం, ప్రభుత్వ విధానాల అంశంతో మనం మీ ముందుంచాం. అలాగే రాజకీయాలు ఎటువంటి వాదనలు చేస్తున్నాయనే అంశాలను మేము ముందుంచాం. రెండు, ఆధ్యాత్మికంగా ఎలా ముందుకెళ్ళాలి, దానికి కావలసినటువంటి పద్ధతులు ఏంటి అనే దాంట్లో కూడా మీ అభిప్రాయాలతో మనం ముందుకెళ్ళాం. అలాగే క్రీడలకు సంబంధించి రకరకాల అంశాలతో మన ఛానల్ని ఆశయాల కోసం ముందుకెళ్లాలన్న ముఖ్య ముఖ్య కాన్సెప్ట్తో ఈ ఛానల్ని మనం తీసుకెళ్తాను. మీ సపోర్టు ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేశారో, షేర్ చేశారో, కామెంట్ పెట్టారో, మీ అందరి ప్రోత్సాహంతో మన ఛానల్కి నాకు ఒక బలాన్ని ఇచ్చిన వాళ్ళు అయ్యారు, నాకు తోడ్పాటిస్తున్నారు, నా ఛానల్ని ప్రోత్సహిస్తున్నారు. మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. ఇప్పుడున్నటువంటి ఈ ఛానల్ సబ్స్క్రైబర్లు రాబోయే రోజుల్లో వెయ్యి మంది అయ్యేలాగా మీరు మీ బంధువులకి, మీ స్నేహితులకి మన ఛానల్ లింక్ని షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఆ రకంగా అందరికీ ఉపయోగపడేలా ఈ ఛానల్ ఉంటుందని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. మీరు ఇచ్చే ప్రోత్సాహమే నా నాకు నా ఛానల్కి బలాన్ని ఇస్తుందని చెప్పేసి మరొకసారి ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. ఈ ఛానల్ ఆశల కోసం కాదు ఏర్పాటు చేసింది, ఆశయాల కోసం అని చెప్పేసి స్పష్టంగా నేను చెప్తా ఉన్నాను. ధన్యవాదాలు మీ అందరికీ. రెండో అంశం, నిన్న రాజా సాహెబ్ సినిమాని చూసాం. ఈ రాజా సాహెబ్ సినిమాని మా కుటుంబాలు మొత్తం కూడా నిన్న సాయంత్రం చూసాం. ఈ Raja Saheb cinema People's India Factory T G Sivaprasad నిర్మాతగా ఈ సినిమాని నిర్మించారు. దర్శకుడిగా మారుతి తెరకెక్కించారు. ఈ సినిమా అదిరిపోయింది. హీరోగా ప్రభాస్ రాజావంశ కుటుంబంలో నుంచి వచ్చి రాజా సాహెబు పాత్రతో అలరించాడు. అభిమానులకి పండుగ వాతావరణం సృష్టించాడు. అసలే సంక్రాంతి వేళ పండుగ వాతావరణంలో అందరూ సెలవులతో ఉంటే ప్రేక్షకులకు కనువిందు చేయాలని ఈ సినిమాతో మన ముందుకు వచ్చాడు. అభిమానులకి పండుగ చేశాడు. అందుకే నేను చెప్తున్నా, ఈరోజు లైవ్కి ఒక ప్రత్యేకత ఉంది. ఒకటి, అక్షర సంకేతం ఛానల్ సబ్స్క్రైబర్లు ఐదు వందలు దాటినందుకు నాకు పండగ అయితే, ఇంకో పండగ ప్రేక్షకులకు, ప్రభాస్ అభిమానులకు మరో పండగ వాతావరణం సృష్టించింది. దర్శకుడు మారుతి ఆ రకమైన సినిమాని అభిమానులకి ముందుంచాడు. దానికి ఫ్యామిలీ మొత్తం, కుటుంబం మొత్తం వెళ్ళి సినిమా చూస్తే వాహ్ అదిరిపోయింది అనే రీతిలో ఉంది. వావ్ అని ఎందుకు అన్నానంటే, నిన్న నేను సినిమా చూసిన తర్వాత ఈరోజు ఉదయం హైదరాబాద్ ఉన్నటువంటి నా కొడుకు, మనవడు, కోడలికి ఫోన్ చేస్తే మనవడిని అడిగా, నాన్న రాజాసాహెబ్ సినిమా ఎలా ఉంది అని. తాత రాజాసాహెబ్ సినిమా అట్టుంటది ప్రభాస్తో అన్నాడు.
విజయవాడలో ఉన్న నా మనముడు సాయి దర్శన్ అడిగా, వావ్ సూపర్ అదిరిపోయింది తాత రాజాసాహెబ్ అన్నాడు. సరే పిల్లలది ఏముందిలేని మా కోడల్ని కొడుకుని అడిగితే చాలా బాగుంది డాడీ, చాలా సూపర్గా ఉంది అన్నారు. వీళ్ళు ప్రభాస్కి అభిమానులు కాదు, మంచి ప్రోత్సహించేటువంటి వ్యక్తులు, మంచి వ్యక్తులు.
తాత రాజసాబ్
ఇటువంటి వాళ్ళని మనం ప్రోత్సహించాలి, సినిమాని ఆదరించాలి. సినిమా అనేది ప్రేక్షకులకి ఒక వినోదాన్ని ఇచ్చే అంశమే కాబట్టి
రాజసాబ్.
వినోదాన్ని ఇచ్చే అంశమే కాబట్టి సినిమాని వినోదంగానే చూడాలి అన్న కాన్సెప్ట్తోనే చూశారు. బాగుందని చెప్పేసి అన్నారు. ఇక్కడ ఉన్నటువంటి మా కూతుర్ని అల్లుణ్ణి అడిగా, వాళ్ళు కూడా చాలా బాగుందన్నారు. ఇకపోతే ఈ సినిమా మారుతి తీసినటువంటి ఈ సినిమా పాత్రలుగాని చూస్తే ప్రభాస్ రాజా సాహెబ్గా ప్రభాస్ పాత్రకి సంబంధించి నానమ్మ అల్జీమర్ సమస్యతో మతిమరుపుతో నానమ్మ జరీనా వాహాబ్ గారు నటించారు. ఫస్ట్లో నిదానంగా మతిమరుపుతో ఉన్నటువంటి సన్నివేశాల్లో కూడా కామెడీని పండించే దాంట్లో, దానికి తగ్గట్టు ప్రభాస్ నటించే దాంట్లో అదిరిపోయింది. ప్రభాస్ యాక్టింగ్ సూపర్ అనే పద్ధతిలో ఆ సినిమా ఉంది. ఇకపోతే సంజయ్ దత్ సంజయ్ దత్ పాత్ర కనకరాజు పాత్ర సంజయ్ దత్ ఒక మైండ్ గేమ్ వచ్చే విధంగా, అందరినీ వశీకరణ చేసే విధంగా ఆ పాత్రను సృష్టించే దాంట్లో, ఆయన నటించే దాంట్లో మనం పేరు పెట్టాల్సినటువంటి అవసరమే లేదు. అంతటి సీనియర్ నటుడు, మహానటుడు, గొప్ప నటుడు, చాలా బాగా చేశారు. ఇకపోతే ముగ్గురు హీరోయిన్లు ఉంటారు. ముగ్గురు హీరోయిన్లు బ్లెస్సీగా నిధి అగర్వాల్ కావచ్చు, లేకపోతే భైరవిగా మాలవిక మోహనన్, ఇంకోటి అనిత పాత్రలో రిద్ధి కుమారి. ఈ ముగ్గురు హీరోయిన్స్ పర్ఫార్మెన్స్ సూపర్గా ఉంది. ప్రత్యేకించి యూత్కి, యువకులకి చాలా ఆకట్టుకునే విధంగా రొమాన్స్తో ఈ సినిమా ఒకటి ఉంది. ఒక రకంగా హారర్ హారర్ అనేటువంటి పాత్ర నుంచి హారర్ కన్నా కామెడీ అనేది ముందుకొచ్చింది. కామెడీతో పాటు యువతకి రొమాన్స్ని కలగోసినటువంటి డైరెక్షన్తో మారుతి రక్తి కట్టించాడు అనే దాంట్లో ఏమాత్రం అతిశయోక్తి లేదనిపించింది. అంత బాగా ఉంది.
ఈ సినిమా గురించి మీరు ఎవరైనా సరే చూసిన వాళ్ళుంటే నా అభిప్రాయాలు కరెక్టా కాదనేది కూడా మీరు కామెంట్ చేయండి. మీ అభిప్రాయాలకి ఎలా ఉన్నాయి కూడా నా అభిప్రాయాలు సమానంగా జోడి ఉన్నాయా లేదా, కరెక్ట్గా ఉన్నాయా లేదా, నాదేమన్నా తప్పులుంటే సరి చేసుకుంటానికి మీ అభిప్రాయాల ద్వారా నేను తెలుసుకుంటానికి నేను సిద్ధంగా ఉన్నాను. కామెంట్ చేయండి. ఇకపోతే ఈ సినిమాలో మొత్తం ఐదు సాంగ్స్ ఉంటాయి. ఐదు సాంగ్స్ కూడా ఫుల్ అట్రాక్టివ్ మాస్ అన్నమాట. యువతకి అట్రాక్టివ్గా ఉంది. ఈ ఐదు సాంగ్స్కి సినిమా మొత్తం సంగీత దర్శకుడు తమన్. తమన్ గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదు. దేశవ్యాప్తంగా పేరున్నటువంటి యువ దర్శకుడు, సంగీత దర్శకుడు. ఐదు సాంగ్స్ రక్తి కట్టించాడు. ఐదు సాంగ్స్ కూడా సూపర్ అనే విధంగా ఉంది ఈ సినిమా. అంటే ఈ రివ్యూ ఇవ్వటం, సినిమాలకు సంబంధించి రివ్యూ ఇవ్వటం అనేది మొదటిసారి అయినా సరే ఈ అక్షర సంగీతం ద్వారా రాజాసాహెబ్ అనే సినిమాని నూనె చూసిన దాంట్లో, డైరెక్టర్ రక్తి కట్టించిన దాంట్లో ఈ సినిమా ఎలా ఉంది, పాత్రలు ఎలా ఉన్నాయి, దానికి సాంగ్స్ ఎలా ఉన్నాయి, ఒక సినిమా అటువంటి దాంట్లో విలన్ పాత్రలో సంజయ్ దత్ కనకరాజుగా ఎటువంటి మైండ్గా మాడాడు, ప్రేక్షకుల నుంచి ఎలాగా ఆకట్టుకుంటానికి ఆయన ఎటువంటి చేసిన ప్రయత్నం ఎలా ఉంది, ఒక మనవణ్ణి ఆకట్టుకుంటానికి ఆయన చేసినటువంటి ప్రయత్నం, ఆయన వశపరుచుకుంటానికి రకరకాల ప్రలోభాలు, భయాల్ని సృష్టించాడు, బంధాలని సృష్టించాడు. అయినా సరే తగ్గకుండా, ఎటువంటి బంధాలకి లొంగకుండా, భయాలకి లొంగకుండా ప్రభాస్ నిలబడి నిగ్రహంగా నిలబడ్డాడంటే రక్తి కట్టించినట్టే. ఆ అటువంటి పాత్రలను మేళవింపు చేయటం, వశీకరణ మంత్రాన్ని కూడా తలదన్నే రీతిలో మన ప్రభాస్ నటించడం చాలా అమోఘంగా ఉంది. దాంతోపాటునే బాహుబలితో అంతెత్తున చూసినట్టు మనం ఈ సినిమాని కామెడీలో ఇంతకన్నా డబల్ రేట్లో ఎక్కువ చూస్తున్నాం. అంత బాగుంది. యువకుల్ని, కుటుంబాలని, పిల్లల్ని కూడా ఆకట్టుకుంది. అంతటి హాస్యాన్ని పండించింది. అంతటి హర్రర్ సన్నివేశంలో కూడా హాస్యం అంత బాగుంది. ఇది పీపుల్ మీడియా ఫ్యాక్టరీకి అదిరిపోయే సక్సెస్నిచ్చింది. ఇది ఒక పెద్ద ఫ్యాక్టరీ, కామెడీ ఫ్యాక్టరీ అని చెప్పొచ్చు. దర్శకుడు సృష్టించినటువంటి కామెడీ ఫ్యాక్టరీ ఇది పండగ సృష్టించింది అభిమానులకి అని చెప్పొచ్చు. అటువంటి సినిమా బాగుంటుంది.
అయితే ఈ సినిమానికి సంబంధించి మనం ప్లస్లు మైనస్లు రకరకాలుగా ఏమన్నా సరే వినోదంగా మనకి ఎలా ఉంది, వినోదాన్ని ఇచ్చిందా లేదా, మూడు గంటల సినిమాలను చూస్తే ప్రారంభం మేము ఏడింటికి వెళ్తే పదింటి వరకు ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఒక రకమైన కామెడీ హర్రర్తో ఉన్న, రెండో హాఫ్ మొత్తం రొమాన్స్తో హర్రర్తో ఆకట్టుకుంది. అంత బాగుంది, చాలా బాగుంది. అందులో ఒక సాంగ్ ఉంటుంది, ఐదో పాట అనుకోండి లాస్ట్లో, సారే జహా ఆహా నచ్చి నచ్చి, ఆ పాటని రీమిక్స్ చేశారు. అది కూడా చాలా బాగుంది. ఒక కొత్త తరహా సంగీతాన్ని ఇచ్చినటువంటి తమన్ గారు యూత్ని ఆకర్షించారు. నేనున్న థియేటర్లో విజయవాడలో మేము చూస్తే యూత్ కేరింతలు, పెద్దోళ్ళు చప్పట్లు, పిల్లలు అరుపులతో సినిమా అంతా మూడు గంటలు కొనసాగింది. ఇది ఒక రకంగానే ఆశ్చర్యం. చెప్పటానికి ఇంకా నేను ఎక్స్ప్రెషన్తో చెప్పలేకపోతున్నా. బాహుబలితో ఇంత ఉన్నదాన్ని ఈ సినిమా అంత రెట్టు అభిమానుని కామెడీతో ఆకట్టుకునే దాంట్లో నేను చెప్పాలన్న ఈ ముఖ్య ఉద్దేశాన్ని మీరు అర్థం చేసుకోండి. అంత బాగుంది. మీ అభిప్రాయాలు చెప్పండి. ఈరోజు ప్రత్యేకమైన రోజు, స్పెషల్ రోజు మీకు చెప్పా ముందుగానే. అందరికీ ధన్యవాదాలు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ కూడా ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరూ కూడా మన బంధువులకి, స్నేహితులకి ఈ అక్షర సంకేతం ఛానల్ని మీరు షేర్ చేయండి. వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మన ఆశయాల కోసం మీరు ప్రోత్సహించండి. ఈ ఛానల్ని వెయ్యి మందికి సబ్స్క్రైబ్ అయ్యేలా తోడ్పడండి. మన హిప్నాటైజ్ అనేది ఈ సినిమాల కాన్సెప్ట్. సంజయ్ దత్ హిప్నాటైజ్ చేస్తాడు హీరోయిన్ని. నిధి అగర్వాల్ హాస్పిటల్కి క్యూ లైన్లో ఉంటే హాస్పిటల్లో బిల్లు కట్టడానికి వెళ్తే అక్కడ క్యూ లైన్ ఎక్కువ ఉందని చెప్పేసి ఎదర సంజయ్ దత్ ఉంటాడు. ఏమంటే మీరు బిల్లు కట్టండి అంటే ఆయన ఆ సంజయ్ దత్ తీసుకొని ఆయన కూడా ఒక కట్ట డబ్బులు కట్ట కలిపి, ఇవ్వమ్మా నేను కడతాను, నా డబ్బులు కూడా వేసి కడతానని చెప్పేసి తీసుకుంటాడు. ఆమె కొంచెం వెనక్కి అడిగేస్తుంది. కళ్ళతో చూసి హిప్నటైజ్ చేస్తాడు అనమాట.
హిప్నటైజ్ చేసి ఆమె దగ్గర నుంచి తీసుకుంటాడు. ఎంత? మూడు లక్షలు ఇచ్చింది హిప్నటైజ్. ఇదే సందర్భంలో హీరో ప్రభాస్ మధ్యలో ఇంటర్వెల్ తర్వాత కనబడతాడు. హీరో ప్రభాస్ని కూడా హిప్నటైజ్ చేయటానికి చూస్తాడు. కళ్ళల్లో తీక్షణంగా టూ మినిట్స్ చూస్తాడు. లొంగల పరిస్థితులకి లొంగల, ఆయన చూపులకి లొంగల, వాళ్ళ నాయనమ్మ సెంటిమెంట్కి లొంగల, అంత నిగ్రహాన్ని అంటే అందులో ఉన్నటువంటి మంచిని కూడా మనం తీసుకోవచ్చు. అంటే మనం ఎటువంటి బాధల నుంచి అయినా, కష్టం నుంచి అయినా, సుఖాల నుంచి అయినా సరే మనం నిగ్రహం ఉండాలి. ఎంత ప్రలోభాలు పెట్టినా కూడా ఆ ప్రలోభాలకి లొంగకుండా ఉండాలనేదే మైండ్ గేమ్తో ఈ సినిమా తీశాడు. కాబట్టి ఒక మంచి అంశాన్ని మనం అలవాటుకుంటానికి, మంచి అంశాన్ని మనం తీసుకుంటానికి వినోదంగా ఈ సినిమా ఉంది అనేది చెప్పాలి అన్న కాన్సెప్ట్తో ఈ లైవ్ ఈ లైవ్ని నేను వాడుకున్నా. మన అక్షర సంకేతం ఛానల్ సబ్స్క్రైబ్ అయింది కాబట్టి ఈ రెండు పండుగలు మేళవించి ఈ లైవ్ ఇస్తా ఉన్నా. మీ అభిప్రాయాల్ని కామెంట్లో పెట్టండి. మీ అభిప్రాయాలు నా కామెంట్లో తెలవట్లేదు, నేను చూసైన తర్వాత తర్వాత నేను అందరికీ మీకు రిప్లై ఇస్తాను. ఓవరాల్గా ఈ సినిమా అదిరిపోయింది, సూపర్గా ఉంది అనేది మాత్రం ఫుల్ టాక్ వచ్చేసింది. ఎలా వచ్చింది అంటే ఒక ఇరవై నాలుగు గంటల్లోనే ఫోర్టీన్ మిలియన్స్ వ్యూస్ వచ్చినాయి ఈ రాజా సాహెబ్ సినిమాకి. ఈ రకంగా ఇరవై నాలుగు గంటల్లో ఫోర్టీన్ మిలియన్స్ వ్యూస్ రావటం అనేది అదే పెద్ద గ్రేటు. కాబట్టి అదే సక్సెస్కి సక్సెస్కి రూటు, అదో తొలి మెట్టు అని చెప్పేసి కూడా మనకి వ్యూస్ నుంచి, ఛానల్ నుంచి, వివిధ రకాల అభిప్రాయాల నుంచి మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటి సినిమాలని రావాలి, ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేయటం ఒక ఎత్తు అయితే విజ్ఞానాన్ని అందించటం కూడా, వినోదం ఎంత ఇంపార్టెంట్ అయితే విజ్ఞానాన్ని కూడా అంత అందించేటువంటి సినిమాల్ని ఆదరించాలి, ఆ డైరెక్టర్ని ప్రోత్సహించాలి, దానికి మనమంతా ముందుండాలి. ఆ డైరెక్టర్ మారుతి కూడా యువకుడు, ఎన్నో సినిమాలు చేసి తీసుకొచ్చినట్టు చిన్న వయసు నుంచి సినిమా రంగంలో, తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి వ్యక్తి. ఆ వ్యక్తికి అవకాశం ఇచ్చాడంటే ప్రభాస్ ఎంత గొప్పవాడు, ఎంత సాధారణంగా ఉంటాడు. వరల్డ్ వైడ్గా క్రేజ్ ఉన్నటువంటి ప్రభాస్ యాక్చువల్గా అనుకుంటే ఇంత చిన్న డైరెక్టర్కి అవకాశం ఇచ్చేటువంటి పరిస్థితులు ఉండవు హీరోలకి. కానీ ఆ స్థాయిలో ఉన్నటువంటి హీరో ప్రభాస్ ఇంత కింద స్థాయిగా ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నటువంటి మారుతికి అవకాశం ఇచ్చాడంటే అందులో ప్రభాస్ యొక్క మనసు సున్నితత్వాన్ని, ప్రోత్సహించే గుణాన్ని మనం అర్థం చేసుకోవాలి. ప్రభాస్ యొక్క ఆలోచనల్ని మనం అర్థం చేసుకోవాలి. ఆయన మంచితనాన్ని మనం అర్థం చేసుకోవాలి. అటువంటి వాళ్ళని ప్రోత్సహించాలి. మేము అభిమానులు కాదు, ఫిలిము సినిమాలు తక్కువ చూస్తూ ఉన్నా ఒక రకంగా తగ్గించేసాం సినిమాలు. నేను చెప్పాలంటే మెగాస్టార్ చిరంజీవికి నేను పిచ్చ అభిమానిని. అయినా కూడా రాజాసాహెబ్ సినిమా గురించి నేను చెప్తున్నానంటే, నిన్న మేము రెండు కుటుంబాలు వెళ్ళి ఆ సినిమాను చూసిన తర్వాత ఒక మంచి అంశాలని ప్రేక్షకులకు ముందుంచాలి. మన అభిప్రాయాలు మన సబ్స్క్రైబర్లకు, మన అభిమానులకు చెప్పాలి. అభి మన అభిప్రాయాలు కరెక్టా కాదా తెలుసుకోవాలన్న కాన్సెప్ట్తోనే మనం ఈ లైవ్ ఇవ్వటం జరిగింది. లైవ్లోకి వచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం. Thank you so much. Welcome to all chat members God. Me comments ఏం పెట్టారని నాకు కనబడట్లా. Unspoken voice, yeah super, okay, thank you so much. మీరు కామెంట్ పెట్టండి, మీరు రిప్లై ఇస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని మన మిత్రులకి, ప్రేక్షకులకి, అభిమానులకి సెండ్ చేయండి, లింక్ సెండ్ చేయండి. నేను ప్రత్యేకించి మ్యాక్సిమం నేను ఏదైతే చెప్పానో దాన్ని నా మర్చిపోయిన ఏమన్నా ఉంటే అవన్నీ సరి చేసుకొని మళ్ళీ ఒక వీడియో చేయటానికి ప్రయత్నం చేసి మీ ముందుంచడానికి ప్రయత్నం చేస్తాను. ఆ వీడియో చేసి మళ్ళీ పెడతాను. దాన్ని కూడా మీరు సపోర్ట్ చేయండి, షేర్ చేయండి.
ఇప్పటి వరకు మన ఛానల్కి లైవ్లోకి వచ్చి సపోర్ట్ చేసిన మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. మన అక్షర సంకేతం ఛానల్కి వచ్చి సపోర్ట్ చేస్తున్న అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. మీరిచ్చే సపోర్టు, ప్రోత్సాహం మన ఛానల్కి నాకు మరింత బలాన్ని ఇస్తుంది, మరింత శక్తినిస్తుంది. మీరు గమనిస్తున్నారే లేదో, ఫస్ట్లో నేను చెప్పేదానికి ఈ ఐదారు లైవ్ల తర్వాత నేను చెప్పేదానికి కూడా వేరియేషన్ చూస్తే డెవలపింగ్ ఉందా లేదా అనేది కూడా మీ అభిప్రాయం చెప్పండి. అంటే కరెక్ట్గా మీకు నా భావాన్ని మీకు వ్యక్తపరుస్తున్నాను లేదా, దాన్ని నేను అలవర్చుకున్నాను లేదా, మీరు అర్థం చేసుకుంటున్నారా, నేను చెప్పే దాంట్లో అర్థమవుతుందా, అంత స్పష్టంగా ఉందా అనేది కూడా మీ అభిప్రాయం నాకు చెప్పారనుకో, ఒక చేత్తో ఇచ్చిన బలం ఇప్పుడు రెండు చేతులతో ఇచ్చిన వారు అవుతారు. Thank you so much. ఇమోజీతో ఇస్తున్నటువంటి మీ మీ ప్రోత్సాహం మరువలేనిది, మరపురానిది. Thank you so much. నేను పావు గంట లైవ్ ఇద్దాం అనుకొని మీ ముందుకు వచ్చాను. ఇప్పటికీ ఇరవై ఐదు నిమిషాలు దాటింది. ధన్యవాదాలు అందరికీ, ధన్యవాదాలు. ఇంకేమన్నా అంశాలు ఎలా చెప్పాలి, ఇంకేమిటి ఏమేమి అంశాలు చెప్పవచ్చు మనం తెలుసుకుంటానికి, ఇలా చెప్పడం ద్వారా సినిమా రంగం గురించి సినిమా రంగం గురించి మొన్న నేను సాంప్రదాయాలు, వస్త్రాల దాని మీద శివాజీ ఇష్యూ మీద కూడా నేను లైవ్ ఇచ్చా. అంటే ఒకటి మనం తెలుసుకుంటానికి, సమాజంలో ఉన్న తర్వాత మనం ఎటువంటి పద్ధతుల్లో ఉండాలి నేర్చుకుంటానికి, ఇటువంటి లైవ్లు మీ నుంచి నేర్చుకుంటానికి నాకు ఒక మంచి అవకాశం. పెద్దలైనా సరే, పిల్లల నుంచి అయినా సరే, మంచి చెప్పేవాళ్ళు ఎవరైనా సరే నేర్చుకుంటానికి నేను సిద్ధమే. వయసుతో తారతమ్యాలు ఏముండవు నేర్చుకుంటానికి, తెలుసుకుంటానికి. నేర్చుకోవాలన్న కాన్సెప్ట్ ఉండాలా, ఆ శ్రద్ధ ఉండాలి, ఆ పట్టుదల ఉండాలి. యుగో అనేది ఉండకూడదు. మన కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా నేర్చుకుంటానికే ఉండాల. లైవ్లోకి వచ్చిన వాళ్ళు కూడా ఎవరైతే రాఘవరావు అక్షర సంకేతం తరపున లైవ్ ఇస్తున్నాడో ఆయన ఉన్నటువంటి తప్పులేంటి, మనం గమనించింది ఏంటి ఆయనకి చెప్దాం, ఆ తప్పుల్ని సరి చేసుకుంటాడు అనే పద్ధతిలో ఉండాలి. డిస్కరేజ్ చేసే పద్ధతిలో కాకుండా ఒక మంచిని ప్రోత్సహించే పద్ధతిలో ఉంటే మరీ మంచిది. డిస్కరేజ్ చేసినా నేనేం తగ్గను, ఇబ్బంది ఏమి ఉండదు, అలాంటిది ఏమి ఉండదు.
మన చేతి వేళ్ళే ఐదు వేళ్ళు సమానంగా ఉండవు. కామెంట్లన్నీ పొగడాలని ఉండదు. మొన్న ఒక కమిషనర్, యువ కమిషనర్ రాజీవ్ ఇంటర్వ్యూ చూశా. యువ కమిషనర్ ఇరవై ఆరేళ్ళు, మూడు సంవత్సరాలు ట్రై చేశాడు. మూడు పర్యాయాలు మూడు పర్యాయాలు ఐఏఎస్కి ట్రై చేస్తే మూడు పర్యాయాలు తప్పాడు. ఆ తర్వాత నాలుగో పర్యాయం కష్టపడ్డాడు, ట్రై చేశాడు. ఇండియా వైడ్ ఆరో ర్యాంక్ సాధించి మన రాష్ట్రానికే ఇప్పుడు కమిషనర్గా ఉన్నాడు. అటువంటి వ్యక్తులు తప్పులు జరుగుతూ ఉంటే ఆ తప్పుల్ని సరి చేసుకొని ముందుకెళ్ళటానికి మనం ఏ రకంగా దృఢంగా ఉండాలి, మనసుని కంట్రోల్ చేసుకోవాలి అనేటువంటి ఒక మంచిని మనమే తీసుకుందాం సమాజాన్ని నుంచి, మన స్నేహితుల నుంచి, మన బంధువుల నుంచి, సోషల్ మీడియా నుంచి, లైవ్ల ద్వారా, ఫేస్బుక్ల ద్వారా అనేది ఒక కాన్సెప్ట్. మన మంచి సోషల్ మీడియా ద్వారా చాలా వేగంగా, విమానం కన్నా స్పీడ్గా అలా వెళ్ళిపోతుంది. ఆ మంచినే మనం తీసుకుందాం. చెడు కూడా అంతే స్పీడ్గా వెళ్తుంది, దాన్ని చూసి మనం వదిలేద్దాం. ఇది కాన్సెప్ట్. అందరికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ, ఇప్పుడు లైవ్లో వచ్చిన వారందరికీ కూడా ముందుగా అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు చెప్తూ ఈ లైవ్ని ఇంతటితో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.